ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి election commission of India shock ఇచ్చిందండి. ఈ డీబీటీ ప్రోగ్రామ్స్కి సంబంధించి గత కొన్ని రోజులుగా మనం చూస్తున్నాం, ఆయన మాట్లాడుతున్నాడు పబ్లిక్ మీటింగ్స్లో, సాక్షి పత్రికలో, వాళ్ళ టీవీ ఛానల్స్లో, వాళ్ళ మీడియాలో భారీ ఎత్తున వేసుకుంటున్నారు. ఏంటంటే మేము చాలా డీబీటీ పథకాలని వాటిని అందజేయాలి, డబ్బులు రిలీజ్ చేయాలి, బెనిఫిషియరీస్కి వచ్చేట్టుగా మేము డీబీటీ పంపించాలి డబ్బుని. అయితే ఎలక్షన్ కమిషన్కి ప్రతిపక్షాలు కంప్లైంట్ చేసి వీటిని లబ్ధిదారులకు అందనివ్వకుండా అడ్డుకుంటున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు. చివరికి దీని మీద ఏం చేశారంటే కొంతమందిని లబ్ధిదారుల పేరుతోటి హైకోర్టులో కేసు కూడా వేయించారండి వైఎస్ఆర్సీపీ వారు. అది నిన్న హీరింగ్కి వచ్చింది. సరే, కొన్ని వివరాలుగా ఇవ్వండి అని చెప్పి వాళ్ళని వీళ్ళని ఎలక్షన్ కమిషన్ వారిని అందరిని అడిగారు అనుకోండి వాళ్ళు. ఈలోగా భారత ఎన్నికల సంఘం వారు ఒక షాక్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఏమిటంటే, అయ్యా మీరు ఎప్పుడో ఇవ్వాల్సిన డబ్బుని బట్టలను ఎప్పుడో నొక్కారు, ఆ వెంటనే డబ్బులు ఇచ్చేయచ్చు కదా అందరికీ, ఇవ్వకుండా వాటిని కావాలని నొక్కి పెట్టారు ఈ మే 13వ తేదీ వరకు. ఎందుకు మే 10వ తేదీనో 11వ తేదీనో కనుక ఇస్తే అందరికీ గుర్తుండి జగన్మోహన్ రెడ్డి గారు మా బ్యాంక్ అకౌంట్లో మాకు డబ్బులు వేసాడు అని చెప్పి మీకు ఓటు వేస్తారు అనే ఉద్దేశంతో. కానీ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఇప్పుడు అమల్లో ఉంది కాబట్టి అది చెల్లదు. లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాలి, ఎన్నికల్లో అందరికీ సమాన అవకాశాలు ఉండాలి, మీరు అడ్వాంటేజ్గా తీసుకోకూడదు ప్రభుత్వంలో ఉండి, కాబట్టి ఇది కుదరదు. మీరు 10వ తారీఖో 11వ తారీఖో 12వ తారీఖో, అంటే ఇవాళ 9వ తారీఖు అండి, ఎన్నికలు 13వ తేదీన జరగబోతున్నాయి. ఈ మధ్యకాలంలో ఈ డబ్బులు వేయడానికి వీలు లేదని చెప్పారు. ఆ ప్రకారం వాళ్ళు చీఫ్ సెక్రటరీ గారికి భారత ఎన్నికల సంఘం వారు ఆదేశాలు ఇచ్చారండి. స్క్రీన్ మీద చూడొచ్చు మీరు. ఇది ఎంతండి, రూపాయి 2 రూపాయలు కాదండి, 14,000 కోట్ల రూపాయల డబ్బుని డీబీటీ ద్వారా జనానికి అందించడానికి ఏర్పాట్లు చేసుకున్నది ycp ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు. ఏమిటి ఈ స్కీములు? ఆసరా స్కీమ్ కింద 6,394 కోట్లు, వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా కింద ఇప్పుడు గుర్తుకొచ్చింది ఆయనకి ఈ స్కీము 78 కోట్లు, జగనన్న విద్యా దీవెన కింద 708 కోట్లు, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద 1,294 కోట్లు, వైఎస్ఆర్ చేయూత కింద 5,060 కోట్లు, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం కింద 629 కోట్లు, మొత్తం అన్నీ కలిపి 14,165 కోట్ల రూపాయలు ఎన్నికలు ఇంకా 2 రోజుల్లో ఉన్నాయనగా ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు సమాయత్తమయ్యారు. అందరూ అడ్డు పెడుతున్నారని చెప్పి కంప్లైంట్ చేశారు.
అయితే ఎన్నికల సంఘం, భారత ఎన్నికల సంఘం వాళ్ళు లేదు కుదరదు అని చెప్పారు. వాళ్ళు ఏమన్నారంటేనండి, మీరు ఎప్పుడు బటన్లు నొక్కారు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అని ఇక్కడ చూడొచ్చు స్క్రీన్ మీద మీరు. ఆసరా స్కీము జనవరిలో నొక్కారు, జనవరి 23వ తేదీన. వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వైఎస్ఆర్ షాదీ తోఫా వాటికి ఫిబ్రవరి 28వ తేదీన నొక్కారు. జగనన్న విద్యా దీవెన మార్చి 1వ తేదీన నొక్కారు బటను. రైతుల ఇన్పుట్ సబ్సిడీ మార్చి 6వ తేదీన నొక్కారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మార్చి 7వ తేదీన వైఎస్ఆర్ చేయూత కోసం బటన్ నొక్కారు. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం కోసం మార్చి 14వ తేదీన నొక్కారు. ఇక్కడ స్పష్టంగా ఏమంటారంటే ఎన్నికల సంఘం వారు, మామూలుగా అయితే ideally under DBT scheme the funds get transferred to the beneficiaries in 24 hours or at most in 48 hours. Button నొక్కిన తర్వాత డీబీటీ స్కీముల్లో ఎప్పుడైనా 24 గంటల్లో డబ్బులు వెళ్ళిపోతాయి, లేదా ఆలస్యమైతే 48 గంటల్లో వెళతాయి. మరి ఈ 6 స్కీముల్లో మీరు ఎప్పుడో నొక్కారు. మన మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లోకి వచ్చింది మార్చి 16వ తేదీన. మీరు లాస్ట్ ఈబీసీ నేస్తం బటన్ నొక్కింది మార్చి 14వ తేదీన. కాబట్టి ఈ స్కీములన్నీ జనవరి నుంచి మొదలుకొని నొక్కుతా ఉన్నారు కదా, ఊరికి నొక్కడమే, డబ్బులు వేయలా. ఎందుకు వేయలేదు? ఎన్నికలు రేపో ఎల్లుండో అనగా వేస్తే అప్పుడు జనం మనకు ఓట్లు వేస్తారు అని. మీరు అట్లా ఓట్లు వేయకుండా, సారీ అట్లా డీబీటీలో బ్యాంకుల్లో ట్రాన్స్ఫర్ చేయకుండా డీబీటీని ఇప్పుడు వేస్తామంటే కుదరదు అని చెప్పారు. మాకు అందిన సమాచారం ప్రకారం బటన్ నొక్కారు కానీ government of AP has not actually transferred the money అన్నారు. ఆ తర్వాత ఇప్పుడు మా ఉన్న సమాచారం ప్రకారం government of AP is contemplating to disburse assistance to the beneficiaries by transferring funds to banks on 11th and 12th May 2024 అన్నారండి. మాకున్న సమాచారం ప్రకారం ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ వారు మే నెల 11, 12వ తేదీల్లో ఈ డబ్బునంతా, ఈ 14,000 కోట్ల రూపాయల్ని బ్యాంకులకి ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. అందుకోసం డబ్బులు అప్పులు చేశారండి. దీనికోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు రిజర్వ్ ఆర్బీఐ వేలంలో పాల్గొని అప్పులు చేసి తెచ్చారు ఈ డబ్బంతా 14,000 కోట్లు. 11, 12వ తేదీల్లో మీరు డిస్బర్స్ చేయడానికి రెడీ అవుతున్నారు. డిస్బర్స్ చేయడం అంటే ముందు బ్యాంకులకు ట్రాన్స్ఫర్ చేయడానికి రెడీ అవుతున్నారని తెలిసింది. అది పోల్ తేదీనేమో 13వ తేదీ, కాబట్టి యాక్చువల్గా అయితే సైలెన్స్ పీరియడ్ అని ఉంటుంది ఎలక్షన్ కమిషన్ వారి రూల్స్ ప్రకారం. ఆ పీరియడ్లో ఎటువంటివి ఏమీ జరగకూడదు. ఆ పీరియడ్లో మీరు డబ్బు వేయాలనుకుంటున్నారు, కానీ ఇది మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి విరుద్ధము అని చెప్పి వాళ్ళు కోట్ చేశారు. పారా 7 ఏమిటి ఆ code? Party in power of model code of conduct అని రాశారు. అదేంటంటే అధికారంలో ఉన్న పార్టీ కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, దాని యొక్క అఫీషియల్ పొజిషన్ని ఎన్నికల కోసం దుర్వినియోగం చేయకూడదు అనేది ఆ రూలు. అదే సందర్భంలో ఫైనాన్షియల్గా ఎటువంటి బెనిఫిట్ ఇవ్వకూడదు ప్రజలకి అనేది. సో ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, మీరు ఇప్పుడు కనుక 11వ తేదీ 12వ తేదీ ఈ 14,000 కోట్ల రూపాయలని లబ్ధిదారులకి కోసం అని చెప్పి బ్యాంకులకు ట్రాన్స్ఫర్ చేస్తే అది violative of provisions of MCC, model code of conduct యొక్క నిబంధనలకి విరుద్ధము, వాటిని ఉల్లంఘించటమే అని చెప్పారు. సో ఈ సందర్భంలో వాళ్ళు ఏమన్నారంటే, దీనికి సంబంధించి మీరు ఎందుకు ఎప్పుడో జనవరిలో నొక్కారు బటన్లు, ఎందుకు ఇప్పటివరకు డబ్బులు ఇవ్వలేదు, వీటికి సంబంధించిన అన్ని వివరాలు మాకు రేపు 12 గంటలకల్లా పంపించండి అని అడిగారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని. సిఎస్ గారికి రాశారు ఈ లేఖ. దాంతోపాటు ఒక మాట ఏం చెప్పారంటే, దీన్ని మరీ ఎప్పుడో జూన్ 6వ తేదీ వరకు ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్, అప్పటి వరకు ఇవ్వకుండా ఉండటం ఇబ్బంది కాబట్టి మే 13వ తేదీ తర్వాత, అంటే ఎన్నికలు జరిగే రోజు తర్వాత ఎప్పుడైనా కూడా ఇవ్వచ్చు, అలా ఇచ్చేందుకు తగిన ఏర్పాట్లు చేయాలి. It shall be ensured that the said proposed transfers, if any, be done after 13th May 2024. కాబట్టి ఈ ట్రాన్స్ఫర్లన్నీ కూడా మే నెల 13వ తేదీ తర్వాతనే జరగాలి, ఈ 14,000 కోట్లు జనాలకి ఇచ్చేది అని ఆర్డర్ ఇచ్చారండి. సంజయ్ కుమార్ అండర్ సెక్రటరీ గారి పేరు మీద వచ్చింది. ఒక copy chief electoral officer Mukesh Kumar Meena గారికి వచ్చింది. లెటర్ ఏమో చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి జవహర్ రెడ్డి గారికి రాశారు. కంప్లైంట్స్ రిపోర్ట్ కూడా రేపు 12 గంటలకల్లా ఇవ్వాలి. అవును, ఈ ప్రకారం చేస్తున్నాము అని రాష్ట్ర ప్రభుత్వం లేఖ సమాచారం ఇవ్వాలి మళ్ళీ భారత ఎన్నికల సంఘం వారికి. సో మొత్తంగా ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ప్రభుత్వం, దానికి అండదండలుగా ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఎంత కష్టపడినా, ఎంత తిమ్మిని బమ్మిని చేయాలని ప్రయత్నించినా కూడా ఇందులో లొసుగులన్నీ కూడా బయటపడిపోయినాయి. మీరు ఎప్పుడో జనవరిలో బటన్ నొక్కి కావాలని డబ్బుని ఇవ్వకుండా ఉంచి ఇప్పుడు ఎన్నికల ముందు ఒక రోజు ముందు ఈ డబ్బు ఇస్తాము అంటే అది కుదరదు అని చెప్పి ఎన్నికల సంఘం స్పష్టంగా ఇప్పుడు ఆదేశాలు ఇచ్చింది.